లేవీయకాండము ఐదో అధ్యాయము మరియు యహోవా సీనాయికుండ మీద మోషేకు ఇలాగు సెలవిచ్చెను నీవు ఇస్రాయలీయులతో ఇట్లనుము నేను మీకిచ్చుచున్న దేశములోనికి మీరు వచ్చిన తరువాత ఆ భూమి కూడా యహోవా పేరట విశ్రాంతి కాలమును ఆచరింపవలెను ఆరు సంవత్సరములునీ చేను విత్తవలెను ఆరు సంవత్సరములునీ ఫలవృక్షములతోటను బద్ధించి దాని ఫలములను కూర్చుకొనవచ్చును ఏడవ సంవత్సరము భూమికి మహా విశ్రాంతి కాలము అనగా ఎహోవా పేరట విశ్రాంతి సంవత్సరముగా ఉండవలెను అందులో నీ చేను వెత్తకూడదు నీ ఫలవృక్షములతోటను శుద్ధిపరచకూడదు నీ కారుచేల పంటను కోసికొనకూడదు శుద్ధిపరచని నీ వృక్షఫలములను ఏరుకొనకూడదు అది భూమికి విశ్రాంతి సంవత్సరము అప్పుడు భూమి యొక్క విశ్రాంతి సంవత్సర సస్యము నీకును నీ దాసునికి నీ దాసికిని నీ జీతగానికిని నీతో నివసించు పరదేశికి ఆహారమగును మరియు నీ పశువులకును నీ దేశ జంతువులకును దాని పంట అంతయం మేతగా ఉండును మరియు ఏడు విశ్రాంతి సంవత్సరములను అనగా ఏదేసి ఏండ్లుగల సంవత్సరములను లెక్కింపవలెను ఆ ఏడు విశ్రాంతి సంవత్సరముల కాలము నలువది తొమ్మిది సంవత్సరములగును ఏడవ నెల పది యవనాడు మీ స్వదేశమంతట శృంగనాదము చేయవలెను ప్రాయశ్చిత్తార్ధ దినమున మీ దేశమంతట ఆ శృంగనాదము చేయవలెను మీరు ఆ సంవత్సరమును అనగా ఏవదియవ సంవత్సరమును పరిశుద్ధపరచి మీ దేశవాసులకందరికీ విడుదల కలిగినదని చాటింపవలెను అది మీకు సునాదముగానుండును అప్పుడు మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందవలెను ప్రతివాడు తన కుటుంబమునకు తిరిగి రావలెను ఆ సంవత్సరము అనగా ఏవదేవ సంవత్సరము మీకు సునాద కాలము అందులో మీరు విత్తకూడదు కారు పంటను కోయకూడదు శుద్ధిపరచని నీ ఫల వృక్షముల పండ్లను ఏరుకొనకూడదు అది సునాదకాలము అది మీకు పరిశుద్ధమగును పొలములో దానంతటా అదే పండిన పంటను మీరు తినెదరు ఆ సునాద సంవత్సరమున మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును మరల పొందవలెను నీవు నీ పొరుగువానికి వెలకు ఇచ్చిన దేని విషయములో కాని నీ పొరుగువాని దగ్గర నీవు కొనిన దేని విషయములో కాని మీరు ఒకరినొకరు బాధింపకూడదు సునాద సంవత్సరమైన తరువాత గడిచిన ఎండ్ల లెక్కచొప్పున నీ పొరుగువాని యొద్ద నీవు దానిని కొనవలెను పంటల లెక్కచొప్పున అతడు నీకు దానిని అమ్మవలెను ఆ సంవత్సరముల లెక్క హెచ్చిన కొలదే దానివల హెచ్చింపవలెను ఆ సంవత్సరముల లెక్క తగ్గిన కొలదే దానివల తగ్గింపవలెను ఏలయనగా పంటల లెక్కచొప్పున అతడు దాని నీకు అమ్మునుగదా మీరు ఒకరినొకరు బాధింపకని దేవునికి భయపడవలెను నేను మీ దేవుడనైన ఎహోవాను కాబట్టి మీరు నా కట్టడలను నా విధులను గైకొని వాటిననుసరించి నడుచుకునవలెను అప్పుడు మీరు ఆ దేశములో సురక్షితముగా నివసించెదరు ఆ భూమి ఫలించును మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించెదరు ఏడవ ఏట మేము ఏమి తిందుము ఇదిగో మేము చల్లను పంటకూర్చను వల్లగాదే అనుకుందురేమో అయితే నేను ఆరవ ఏట నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించదను అది మూడేండ్ల పంటను మీకు కలుగజేయును మీరు ఎనిమిదవ సంవత్సరముల విత్తనములు విత్తి తొమ్మిదవ సంవత్సరము వరకు పాత పంట తినెదరు దాని పంటను కూర్చువరకు పాత దానిని తినెదరు భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు ఆ భూమి నాదే మీరు నాయొద్ద కాపురమున్న పరదేశులు మీ స్వాస్థ్యమైన ప్రతి పొలము మరల విడిపింపబడునట్లుగా దాని అమ్ముకునవలెను నీ సహోదరుడు బీదవాడే తన స్వాస్థ్యములో కొంత అమ్మిన తరువాత అతనికి సమీప బంధువుడు విడిపింపవచ్చిన ఎడల తన సహోదరుడు అమ్మిన దానిని అతడు విడిపించును అయితే ఒకడు సమీప బంధువుడు లేకయే దాని విడిపించుకునుటకు కావలసిన సొమ్ము సంపాదించిన ఎడల దానిని అమ్మినది మొదలుకొని గడచిన సంవత్సరములు లెక్కించి ఎవరికి దానిని అమ్మినో వారికి ఆ శేషము మరల ఇచ్చి తన స్వాస్థ్యమును పొందును అతనికి దాని రాబట్టుకునుటకై కావలసిన సొమ్ము దొరకని ఎడల అతడు అమ్మిన సొత్తు సునాద సంవత్సరము వరకు కొనిన వాని వశములో ఉండవలెను సునాద సంవత్సరమున అది తొలగిపోవును అప్పుడతడు తన స్వాస్థ్యమును మరలనొందును ఒకడు ప్రాకారముగల ఊరిలోని నివాస గృహమును అమ్మిన ఎడల దాని అమ్మిన దినము మొదలుకొని నిండు సంవత్సరములోగా దాని విడిపింపవచ్చును ఆ సంవత్సర దినములోనే దాని విడిపించుకునవచ్చును అయితే ఆ సంవత్సర దినములు నిండకమునుపు దాని విడిపింపనియడల ప్రాకారముగల ఊరిలోనున్న ఆ ఇల్లు కొనినవానికి వాని తరతరములకు అది స్థిరముగానుండును అది సునాద కాలమున తొలగిపోదు చుట్టును లేని గ్రామములలోని ఇండ్లను వెలిపొలములుగా ఎంచవలెను అవి విడుదల కావచ్చును అవి సునాద కాలములో తొలగిపోవును అయితే లేవీయుల పట్టణములు అనగా వారి స్వాధీన పట్టణములలోని ఇండ్లను విడిపించుటకు అధికారము లేవీయులకు శాశ్వతముగా ఉండును లేవీయుల పట్టణముల ఇండ్లు ఇస్రాయేలీయుల మధ్యనున్న వారి స్వాస్థ్యము గనుక ఒకడు లేవీయుల యొక్క ఇల్లు సంపాదించిన ఎడల పిత్రార్జిత పట్టణములో అమ్మబడిన ఆ ఇల్లు సునాద సంవత్సరమును తొలగిపోవును వారు తమ పట్టణముల ప్రాంతభూములను అమ్ముకొనకూడదు అవి వారికి శాశ్వత స్వాస్థ్యము పరవాసి అయినను అతిథి అయినను నీ సహోదరుడొకడు బీదవాడై నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన ఎడల నీవు వానికి సహాయము చేయవలెను అతడు నీవలన బ్రతుకవలెను నీ దేవునికి భయపడి వాని యొద్ద వడ్డినైనను తీసి కొనకూడదు నీ సహోదరుడు నీవలన బ్రతుకవలెను నీ రూకలు వానికి వడ్డికీయకూడదు నీ ఆహారమును వానికి లాభమునకీయకూడదు నేను మీకు కనాను దేశమునిచ్చి మీకు దేవుడవునట్లు ఐబుక్తు దేశములో నుండి మిమ్మును రప్పించిన మీ దేవుడనైన యహోవాను నీ యొద్ద నివసించు నీ సహోదరుడు బీదవాడే నీకు అమ్మబడిన ఎడల వానిచేత బానిస సేవ చేయించుకునకూడదు వాడు జీతగానివలెను పరవాసివలెను నీ యొద్ద నివసించు సునాద సంవత్సరము వరకు నీ దాసుడుగా ఉండవలెను అప్పుడతడు తన పితరుల స్వాస్థ్యమును మరలా అనుభవించునట్లు తన పిల్లలతో కూడ నీ నుండి బయలుదేరి తన వంశస్థుల యొద్దకు తిరిగి వెళ్లవలెను ఏలయనగా వారు నాకే దాసులయ్యున్నారు నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించితిని తిని దాసులను అమ్మినట్లు వారిని అమ్మకూడదు నీ దేవునికి భయపడి అట్టివానిని కఠినముగా చూడకుము మీ చుట్టుపట్లనున్న జనములలో నుండి దాసీలను దాసులను కొనవచ్చును మరియు మీ మధ్య నివసించు పరదేశులను నీ దేశములో వారికి పుట్టిన వారిని కొనవచ్చును వారు మీ సొత్తగుదురు మీ తరువాత మీ వారికి స్వాస్థ్యముగా ఉండునట్లు మీరు ఇట్టివారిని స్వతంత్రించుకొనవచ్చును వారు శాశ్వతముగా మీకు గుదురు కాని ఇస్రాయేలీయులైన మీరు సహోదరులు గనుక ఒకనిచేత ఒకడు కఠిన సేవ చేయించుకొనకూడదు పరదేశియేగాని నీ యొద్ద నివసించువాడేగాని ధనము చేసికొనప్పుడు అతని యొద్ద నివసించుని సహోదరుడు బీదవాడై నీ యొద్ద నివసించు ఆ పరదేశికైనను ఆ పరదేశి కుటుంబములో వేరొకనికైనను తన్ను అమ్ముకొనిన ఎడల తన్ను అమ్ముకొనిన తరువాత వానికి విడుదల కావచ్చును వాని సహోదరులలో ఒకడు వానిని విడిపింపవచ్చును వాని పినతండ్రియేగాని పినతండ్రి కుమారుడేగాని వాని వంశములో వాని రక్త సంబంధియేగాని వాని విడిపింపవచ్చును కావలసిన క్రయధనము వానికి దొరికిన ఎడల తన్ను తాను విడిపించుకునవచ్చును అప్పుడు వాడు అమ్మబడిన సంవత్సరము మొదలుకొని సునాద సంవత్సరము వరకు తన్ను కొనిన వానితో లెక్కచూచుకునవలెను వాని క్రయధనము ఆ సంవత్సరముల లెక్కచొప్పున ఉండవలెను తాను జీతగాడయ్యుండిన దినముల కొలది ఆ క్రయదనమును తగ్గింపవలెను ఇంకా అనేక సంవత్సరములు మిగిలియుండిన ఎడల వాటిని బట్టి తన్ను అమ్మిన సొమ్ములో తన విమోచన క్రయధనమును మరల ఇయ్యవలెను సునాద సంవత్సరమునకు కొన్ని సంవత్సరములే తక్కువైన ఎడల అతనితో లెక్కచూచికొని సంవత్సరముల లెక్కచొప్పున తన విమోచన క్రయధనమును అతనికి చెల్లింపవలెను ఏటేటికి జీతగానివలే వాడతని యొద్ద ఉండవలెను అతడు మీ కన్నుల ఎదుట వానిచేత కఠినముగా సేవ చేయించకూడదు అతడు ఈ రీతిగా విడిపింపబడని ఎడల సునాద సంవత్సరమున వాడు తన పిల్లలతో కూడా విడుదలనందును ఏలయనగా ఇస్రాయేలీయులు నాకే దాసులు నేను దేశములో నుండి రప్పించిన నా దాసులే నేను మీ దేవుడనైన యహోవాను